శ్రీశైలంలోన శివాజీ స్ఫూర్తి కేంద్రం అని ఒక మందిరంకి వచ్చాము. ఇదిగోండి చూడండి, బొమ్మల ద్వారా మనకి శివాజీ చరిత్రని మనకి చూపించడం జరిగింది బొమ్మల రూపంలో. అలాగే ఇలా ఇక్కడ తెలుగులోన రాసి కూడా చూపించారు. తెలుగు ఉంది, హిందీ ఉంది, కన్నడ ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. అది చూడండి, శివాజీ యొక్క పుట్టుక అనుకుంటా ఇది. అదే చూడండి, బొమ్మల ద్వారా అలాగ ఉన్నాయి. చాలా బాగా వేసి నిజంగా చాలా బాగున్నాయి. కళ్ళ కట్టండి చూపించారు. ఎదుగుతున్న శివాజీని తయారవుతున్న బాల సైనికులకు బోధలు చే చేస్తున్న వీరనారి మాత జీజియాబాయి. ముస్లిం సామ్రాజ్యం ఇది. సారీ సారీ ముస్లిం ఇతను అనుకుంటా ముస్లిం. ఎందుకంటే ఇక్కడ ఇచ్చాడు, దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాన్ ఆదిల్ షాహ్కి శివాజీరాజు యొక్క పురోగమనమును. ఏంటి నాయన, నాకు నోరే తిరగట్లేదు ఈ పదాలు పలకడానికి. ఆహా,
శివాజీని చంపడానికి ఒకతను ఆమోదించారు, అఫ్జల్ ఖాన్.
అతనేనా అతను? ఆయన నిజంగా అతను అంటే హైట్ వచ్చి ఫైవ్ ఫీట్ ఉంటాడంట శివాజీ గారు. కానీ బలశాలి, మామూలు బలం కాదు అతను.
అతనికి అతను కూడా వచ్చి పోసుకున్నాడు శివాజీ అంటే.
అదే ఇక్కడ చూస్తున్నా కదా, బొమ్మ రూపంలో చూపించాడు.
ఆ చంపే వ్యక్తికి అరవై నాలుగు మంది భార్యలు ఉన్నారంట.
అతను నేను చనిపోతే నా భార్యలు ఎవరితో ఎవరితో తిరుగుతారు అనుకుని ఆ అరవై నాలుగు మందిని హతమార్చుకుని శివాజీని చంపడానికని బయలుదేరారు. తనని కౌగిలించుకుని తనలో ఉన్నటువంటి చాకుని, దాచిపెట్టుకున్న చాకుని తీసి పొడిచాడు.
అదే అదే వీపు మీద పడడం లాంటివి జరిగాయి.
అతని రక్షణ కవచం ఉండడం వల్ల శివాజీని ఏం చేయలేకపోయాడు. చంపడానికి బయలుదేరిన వ్యక్తి శివాజీ చేతుల మీదుగానే చనిపోయాడు. ఎప్పుడు అదే పదహారు వందల యాభై తొమ్మిది నవంబర్ పదిన జరిగింది. ఇవన్నీ చూడచాలని చెప్తా ఉంది. ఒకనొక సమయంలో పనల్గాడ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ధి జోహర్ అనే వ్యక్తి వచ్చాడు. నాలుగు నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీని ఆ కోట నుండి ఒకరోజు రాత్రి తప్పించుకుని విశాల్గఢ్కి బయలుదేరుతాడు. సిద్ధి జోహర్ మనుషులు పసిగట్టి శివాజీని వెనకబడి తరుముతూ ఉంటాడు. పవన్ పిన్ అనే కనుమ దగ్గర ఇద్దరు మాత్రమే వెళ్ళగలిగారు. శివాజీని చేరుకుని ప్రభుదాస పాండే అనే రెండు వందల మంది సైనికులతో సిద్ధి జోహర్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్ గౌడ్కి వెళ్ళే వరకు శత్రువుని నిలువరిస్తూ బలిదానమవుతాడు. పదమూడు జూలై పం పదహారు అరవైలో జరిగింది. ఢిల్లీ ఔరంగజేబు అధికారంలోకి వచ్చిన తర్వాత శివాజీ మీదకి తన మేనమామైన షాయిస్తా ఖాన్ లక్షల సైన్యంతో పూనాకి పంపుతాడు. లక్షల లక్షల సైన్యంతో ఉన్న షాయిస్తా ఖాన్ మీదకి ఒకరోజు రాత్రి శివాజీ రెండు వందల మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షాయిస్తా ఖాన్కి చేతి వేలు తెగిపోతాయి. లక్షల సైన్యాన్ని తీసుకుని పారిపోతాడు. సై షాయిస్తా ఖాన్ ఐదు ఏప్రిల్ పదహారు వందల అరవై మూడు జన్మించాడు. ఇస్లాం కాకుండా చూపిస్తారు. శివాజీ విశేషమైన అందరికీ దానికి.
ఉమ్.
ఆగ్రా.